నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో tamilnadu రాష్ట్రంలోని సేలం జిల్లాలో ఉన్న ఊతుమలై ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడ కుమారస్వామిని బాలసుబ్రహ్మణ్యం రూపంలో కొలుస్తారు. స్వామివారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేశారట. అగస్త్య మహర్షి తమిళ వ్యాకరణాన్ని ఇక్కడే రచించారట. కుమారస్వామి బాలసుబ్రహ్మణ్యంగా కొలువై ఉన్న ఈ కొండను ఊతుమలై లేదా తంగమలై అని పిలుస్తారు. సేలం నుంచి రాశీపురం వెళ్లే దారిలో ఈ ఆలయం ఉంటుంది. శివుడి ఆజ్ఞపై అగస్త్య మహాముని కాశీని వదిలి దక్షిణ దేశం వస్తున్నప్పుడు ఇక్కడి ప్రశాంతమైన వాతావరణంలో ఈ కొండపై అగస్త్య మహాముని చాలా రోజులు తపస్సు చేశారట. ఆ క్రమంలోనే తపస్సులో అగస్త్య మహామునికి కుమారస్వామి కనిపించారట. అందుకే ఇక్కడ కుమారస్వామిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేశారని చెప్తారు. అగస్త్యుడు సిద్ధులకు శ్రీవిద్యా రహస్యాలను ఈ కొండపైనే ఉపదేశించారట. సిద్ధులు తపస్సు చేసిన గుహలను మనం ఈ కొండపై ఇప్పటికీ చూడొచ్చు. ఈ ఆలయంలో అగస్త్య మహాముని శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. అలాగే ఇంకో విశేషం, ఇక్కడ మహాకాల భైరవుని భారీ విగ్రహం ఉంటుంది. ఈ ఆలయంలో మూల విరాట్టు బాలసుబ్రహ్మణ్యుడు నెమలి వాహనంపై కూర్చొని వేల్ ఆయుధాన్ని చేతిలో ధరించి ఉంటాడు. ఆలయానికి ఎడమవైపు వినాయకుడు, కుడివైపు నందితో కూడిన శివలింగం ఉంటుంది. చైత్ర పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, వినాయక చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, దసరా నవరాత్రులు, దీపావళి, కార్తీక పౌర్ణమి వంటి పర్వదినాలలో విశేషమైన పూజలు జరుగుతాయి. ఈ కొండపై నుంచి చూస్తే సేలం సిటీ అంతా కనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ ఆలయం మనసుకు ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా ఇస్తుంది. వీలైతే మీరు ఒకసారి ఊతుమలై బాలసుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. gayathri pavan Speaks. జై శ్రీరామ్.